మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో గీతా హై స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ ప్రోగ్రాం ఘనంగా నిర్వహించడం జరిగింది. విద్యార్థులు తీసుకొచ్చిన రకరకాల వంటకాలు ఈ కార్యక్రమంలో భాగంగా ప్రదర్శించడంతో పాటు వాటిని కొనుగోలు చేయడానికి విద్యార్థులు మరియు విద్యార్థుల తల్లిదండ్రులు ఆసక్తి చూపడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఈఓ నీరజ, పాఠశాల కరస్పాండెంట్ ప్రసన్న, ప్రిన్సిపల్ కల్పన, డైరెక్టర్ శరణ్య, ఉపాధ్యాయులు కావ్య, సురేష్, రాజాగౌడ్, సూర్యప్రకాష్, హరీష్ మరియు మీడియా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి అలా ఒక్కొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ రకాల పంటలను, పండుగలను ఏ విధంగా అయితే సెలబ్రేట్ చేసుకుంటామో, అలాగే వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి వంటకాలను కూడా ప్రతి ఒక్క విద్యార్థికి తెలియజేయాలనేటువంటి సదుద్దేశంతో ఈ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది.
ఇక్కడ మొత్తం ఎన్ని రకాల వంటలు చేశారు సార్?
ఆల్మోస్ట్ ఒక 100 పైన వంటకాలు ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసినాం సార్. ఇక్కడ మొత్తం పిల్లలు, వాళ్ళకు సంబంధించిన పేరెంట్స్ కూడా ఇక్కడ హ్యాట్సాఫ్ చెప్పాలి, ఎందుకంటే బాగా కష్టపడ్డారు.
మొత్తం పిల్లలు తయారు చేసుకున్నారు సార్?
అట్ the same time మా స్టాఫ్ కూడా చాలా దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు దాదాపు ఒక 3 days day and night అనుకోండి, చాలా కష్టపడ్డారండి.
డే నైట్ కష్టపడి
చాలా కష్టపడి వివిధ రకాల వంటలు పేరెంట్స్కి ప్లస్ పిల్లలకి పరిచయం చేయాలన్న సదుద్దేశమే మా మెయిన్ ఇంటెన్షన్ అనమాట ఈ ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం.
గీతా స్కూల్ మేనేజ్మెంట్ మేడం వాళ్ళు ఉన్నారు, చెప్పండి madam.
The success of this program only because of our parents. Parents support లేకపోతే గీతా మేనేజ్మెంట్ ఇంత సక్సెస్ఫుల్గా ఫుడ్ ఫెస్ట్ చేసుకోలేదు. Only this credit goes to only the Geetha family and the Geetha students and the teachers who are working here. మా మేనేజ్మెంట్ కానీ, స్టాఫ్ కానీ, పేరెంట్స్ కానీ ఇవాళ ఈవెంట్ సక్సెస్ అయిందంటే only because of them. We are very thankful from the Geetha management.
వాళ్ళ పేరెంట్స్ అట్లా మాట్లాడదాం. చెప్పండి మేడం, మీకు ఎలా ఉన్నది?
చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఒక్క స్టడీలోనే కాకుండా అన్ని ప్రోగ్రామ్స్లో కూడా పార్టిసిపేట్ చేపించడం ఇంకా చాలా హ్యాపీ అనిపిస్తుంది. వాళ్ళు పాల్గొనడమే కాకుండా మేము పాల్గొనడం కూడా ఇంకా హ్యాపీ అనిపిస్తుంది. అలాగే గీతా స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా ఈ మధ్య బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఇలాగే ఎంకరేజ్ చేయాలని అంటే మాకు అనిపించింది చెప్తున్నాము, ఇంకా బాగా ఎంకరేజ్ చేయాలని కూడా కోరుకుంటున్నాం.
ఈ మధ్యనే చేస్తారు, ఎంతమంది చేయలేరా? ఓకే
అక్కడ.
మేడం చెప్పండి, మీకు ఎలా ఉన్నది?
ఈ ఫుడ్ ఫెస్టివల్ వల్ల పేరెంట్స్, చిల్డ్రన్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు వెరైటీ వెరైటీ ఫుడ్ తినడం, వాళ్ళ టేస్ట్ ఎలా ఉందో చెప్పడం, చాలా ఉత్సాహంతో బాగా పార్టిసిపేట్ చేస్తున్నారు. మా వాడిని వద్దు అన్నాను అసలు ఫస్ట్ అయితే, వద్దులేరా అంటే వాడు చాలా ఇది చేసి పార్టిసిపేట్ చేస్తాను నేను, అందరు పార్టిసిపేట్ వాడు ఫోర్త్ ఇప్పుడు, fourth Class.
ఎన్నో క్లాస్ మీ బాబా? ఎన్నో క్లాస్? Fourth class.
మంచిగా ఉంది ఎంజాయ్మెంట్ లాగా పిల్లలకు పేరెంట్స్కైనా చాలా బాగుంది.
Teacher, thank you sir. And Geetha school management వాళ్ళకి చాలా thanks. అంటే పిల్లలు చదువుకోవడమే తప్పు ఒకటి కాకుండా అన్ని రంగాలలో ఎదగాలి వాళ్ళు, అన్ని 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 చూసుకోవాలి. అంటే మమ్మీ వాళ్ళు ఇంట్లో ఎంత కష్టపడుతున్నారో వాళ్ళకి తెలియదు కదా సార్, ఒకసారి చూడాలి కదా వాళ్ళు కూడా. అది బాగుంది సార్, చాలా బాగుంది, అన్ని టేస్ట్లు బాగున్నాయి సార్.
మీ పేరు మేడం?
నా పేరు సంధ్య.
మీ క్లాస్ పిల్లలు ఎంత ఎలా చదువుతున్నారు?
మా పాప వచ్చేసి ఫిఫ్త్ క్లాస్, ఇప్పుడు ఫిఫ్త్ స్టాండర్డ్లో ఉంది. ఫస్ట్ ఫుడ్ ఫెస్టివల్ అంటే మేడం వాళ్ళు ఫుడ్ ఫెస్టివల్ మేడం రండి అంటే వర్క్ ప్రెషర్ వల్ల రాలేకపోయినా, అంటే రాను అనుకున్నాను. ఇక తర్వాత టీచర్స్ అందరూ ఎంకరేజ్ చేశారు, రండి మేడం ఇట్లా ఉంటుంది అంటే కాన్సెప్ట్ బాగా నచ్చింది. పిల్లలకు ఓన్లీ స్టడీయే కాకుండా వేరే యాక్టివిటీస్ కూడా ఉండాలి. నేను ఫుడ్ ఫెస్టివల్ అంటే మేము ఫ్యూచర్లో బిజినెస్ అనేది ఎట్లా ఉంటుంది అని చెప్పేసి పిల్లలకు తెలుస్తుంది. మెయిన్ అండ్ టీచర్స్ ఎంకరేజ్మెంట్ కూడా బాగుంది. మెయిన్ ఏంటంటే పిల్లల హ్యాపీనెస్, ఓన్లీ స్టడీయే కాకుండా పిల్లల హ్యాపీనెస్ కూడా ఉంది. మేము కూడా చాలా ఎంజాయ్ చేసాము, చాలా చాలా బాగుంది.
బాగున్నది. పిల్లలతో గిట్లా వాళ్ళకు ఎలా ఉంది ఏందని గిట్లా మనం ఒకసారి కనుక్కుందాము. వాళ్ళ అనుభవాలు ఏంటిది, ఆ పిల్లలు ఏమంటారు అని గిట్లా పిల్లలకి గిట్లా అడిగి తెలుసుకుందాం. చెప్పప్ప, ఏం పేరు నీ పేరు?
My name is Maheshwari. I am studying in 6th class, Geeta High School, Chegunta. I am so happy. This school is encouraged for me and education and event is so happily and my teachers also encouraged for me. Thank you.
ఇంకా నువ్వు చెప్పు, మాట్లాడు.
My name is M. Sahasra. I am studying in 5th standard.
Okay, good. Next మాట్లాడదాం.
Myself Nutana of class 7th. I'm so happy for this party, this program. I'm participating. I'm so happy.
Next.
My name is B. Sahasra. I am studying 5th B. I am so happily for this moment.
What is the prospect today?
And Fruities.
Samosa, Frooties.
We are chefs of the Geeta School.
ये कैसा है कैसा वही बोल.
हाँ,
आपका क्या? हिंदी तेलुगु?
हिंदी।
हिंदी में बात करना।
हिंदी बात करो।
ఇక్కడ ఇంకొక సార్, आपका नाम सर?
किरण।
इधर किरण सर है, उसके साथ भी एक बार बात करें। आपका बच्चे कितने क्लास पढ़ते हैं? बच्चे बच्ची?
बच्ची, दो बच्ची है, माहेश्वरी और काव्या।
दो बच्चे है। कितने क्लास पढ़ते हैं?
दो स्टॉल लगा है यहाँ पे। अच्छा प्रोग्राम अरेंज किया है उन्होंने। गीता स्कूल में जो प्रोग्राम अरेंज किया, जो टीचर का ग्रुप है, वो सब बढ़िया है। अच्छा अरेंजमेंट अच्छा किया है, एकदम बेस्ट, एकदम बेस्ट।
अच्छा है।
हर साल उन्होंने ऐसा करना चाहिए, कुछ ना कुछ अलग अलग, एकदम बेस्ट है।
గీతా స్కూల్ దగ్గర ఇక్కడ ఫుడ్ ఫెస్టివల్ ప్రోగ్రామ్ జరుగుతున్నది. ఇక్కడ ఈ ఫుడ్ ఫెస్టివల్ ప్రోగ్రామ్ ఎందుకు పెట్టారు ఏందనేది ఇక్కడ ప్రిన్సిపాల్ గారిని అడిగి తెలుసుకొని మనం వారి మాటల్లో విందాం. మేడం చెప్పండి ప్రిన్సిపాల్.
నమస్తే అండి. మన చేగుంట గ్రామంలో గల గీతా ఉన్నత పాఠశాలలో మా పాఠశాలలో ఈరోజు ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించడం జరిగింది. ఈ ఫుడ్ ఫెస్టివల్లో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు కోఆపరేషన్ తల్లిదండ్రులకు అందరికీ కూడా మా యాజమాన్యం తరఫున, మా ఉపాధ్యాయ బృందం తరఫున కృతజ్ఞతలు. ఈ ఫుడ్ ఫెస్టివల్లో మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన సంప్రదాయ వంటకాలన్నీ కూడా పిల్లలు తయారు చేసి వాళ్ళ మా అమ్మలతో కలిపి తయారు చేయించి ఇక్కడ అమ్మడం వల్ల ఒక వర్తకం అనే అంశం తెలుసుకోవడం జరిగింది. ఒక వ్యాపారం ఎలా చేయాలి, అది జీవితంలో ఒక భాగం కాబట్టి ఆ నిత్య జీవితంలో ఉపయోగపడేటటువంటి అంశాలను క్రోడీకరించి మన తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వంటకాల చేత ఈ ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించడం మాకు ఎంతో ఆనందదాయకంగా అనిపించింది. ఇక్కడికి వచ్చేసినటువంటి మా ప్రియమైన విద్యార్థి విద్యార్థుల తల్లిదండ్రులకు మా యొక్క ప్రత్యేకమైన.